విదేహ మహారాజా, వీరు రామలక్ష్మణులు. మీ యొక్క యాగమును వీక్షింపగోరి ఇచ్చటకు అరుదించారు. మొదటివాడు రాముడు. శివధనస్సును విరిచివేయగల సమర్థుడని విశ్వామిత్రుడు రాముణ్ణి జనకునకు పరిచయము గావించారు. జనక మహారాజుల కులగురువు అహల్యపుత్రుడైన సదానంద మహర్షి మిథిలానగర రాజు యొక్క కుల ప్రతిష్టను విశ్వామిత్రులకు వివరించాడు. పిదప అతడు శివధనస్సు యొక్క మహిమను గూర్చి తెలియజేశాడు. పదకొండు రోజులు దక్షుడు ఒక గొప్ప యాగమును చేశాడు. దానికి దేవతలు అందరినీ ఆహ్వానించాడు. కాని తన పుత్రికైన కాత్యాయిని భర్త అయిన పరమేశ్వరుని అవమానించదలచి అతనిని మాత్రము ఆహ్వానించలేదు. ఆ అవమానమును తట్టుకోలేని కాత్యాయిని తన తండ్రి చేస్తున్న యజ్ఞగుండమున దుమికి ఆత్మత్యాగము వనరించుకుంది. ఈ సమాచారమును తెలుసుకొనిన శివుడు తాను సృష్టించిన వీరబాహువుతో కలిసి దక్షుని యాగశాలకు వెడలి తన వింటిచే దక్షుని యజ్ఞము అంతటిని చిన్నాభిన్నము గావించి అతడి శిరస్సును నరికివేశెను.